లార్డ్. దేవుని నామములో మీకు శుభములు. దేవుడు నరుణ్ణి నేలమంటితో చేసి వాని నాసిక రంధ్రంలో జీవాత్మను ఊదారని వాక్యం చెప్తుంది. అయితే మట్టి స్వభావం మనందరికీ తెలిసిందే. వర్షం ఎప్పుడైతే నీరుగా మారి మట్టిని తాకుతుందో మట్టి బురదగా మారిపోతుంది. ఎప్పుడైతే బాగా ఎండగా ఉంటుందో మట్టి ఎండిపోతుంది, స్టబర్న్ అవుతుంది, క్రాక్స్ కూడా వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఎక్స్టర్నల్గా అప్లై అయ్యే కండిషన్స్ బట్టి లేదా ఎక్స్టర్నల్గా వచ్చే వాటి బట్టి మట్టి దాని యొక్క ఇంటర్నల్ స్వభావాన్ని మార్చుకుంటుంది, దాని యొక్క క్యారెక్టర్ని మార్చుకుంటూ ఉంటుంది. మనం కూడా అంతే కదండి. కొన్నిసార్లు ఎక్స్టర్నల్గా వచ్చే స్ట్రెస్ బట్టి, ఎక్స్టర్నల్గా వచ్చే ప్రెషర్ బట్టి, టెంప్టేషన్స్, సిచ్యువేషన్స్ బట్టి మనం మన ఇంటర్నల్గా పీస్ని కోల్పోతూ ఉంటాము. టెంప్టేషన్స్ని జయించలేక వాటికి సరెండర్ అవుతూ ఉంటాము. అయితే ఇదే మట్టి ఎప్పుడైతే తన్నే తాను కుమ్మరికి అప్పగించుకుంటూ ఉంటుందో, కుమ్మరి ఫస్ట్ దానిలో ఉన్న చిన్న చిన్న రాళ్ళు ఏవైతే అది ఒక మంచి పాత్రగా మారకుండా అడ్డుగా ఉండే ఆ చిన్న చిన్న రాళ్ళని సపరేట్ చేస్తారండి. ఎప్పుడైతే సపరేషన్ అవుతుందో మట్టి త్రొక్కబడుతుంది, కొట్టబడుతుంది. ఎట్టకేలకు ఒక రూపంలోనికి వచ్చాను అనుకునే లోపే మళ్ళీ కాల్చబడుతుందండి. అప్పుడండి ఏ నీరైతే దాన్ని బలహీనపరుస్తాయో ఆ నీరుని కూడా దానిలో దాచుకొని స్టోర్ చేసే అంత స్ట్రాంగ్గా మట్టి కుండగా మారుతుందండి. జెర్మియా చాప్టర్ 18:6 వర్స్లో గాడ్ అడుగుతున్నారండి, ఇదిగో కుమ్మరి మట్టికి చేసినట్టు నేను నీకు చేయలేనా? కుమ్మరి చేతిలో జిగటమన్ను ఎలా అయితే ఉందో మీరు నా చేతిలో అలా ఉన్నారని దేవుడు చెప్తున్నారండి. ఎంత గొప్ప ప్రామిసో కదండి. మనలో చాలామందికి ఆ అవుట్పుట్ కావాలి, కానీ దేవుడు చేసే ప్రాసెస్ని మనం ఇష్టపడమండి. ఆ సపరేషన్ కానీ, హీటింగ్ ప్రాసెస్ కానీ, లేదా ఆయన మనల్ని చెక్కే విధానాన్ని మనం ఇష్టపడమండి. నిజంగా దేవుడుకి మనం కంప్లీట్గా సరెండర్ అయ్యి, ప్రభువా ఇది నా జీవితం, ఇది నా పరిస్థితి అని చెప్పి బహు జాగ్రత్తగా మన పరిస్థితులను తీసుకెళ్ళి ఆయన చేతిలో పెడితే నిజంగా మన దేవుడు చాలా మంచి కుమ్మరండి, చాలా మంచి పాత్రగా మనల్ని మలుస్తారు. మరి ఒకవేళ ఈరోజు మీరు ఇంకా దేవునికి అప్పగించుకోలేని స్థితిలో ఉన్నారేమో, బలహీనతలకి లొంగిపోతూ, పరిస్థితులకి నలిగిపోతూ మీలో మీరే వేదన అనుభవిస్తున్నారేమో, అయితే మీకోసమైతే ఒకే ఒక్క మాట అండి, సబ్మిట్ టు గాడ్. దేవునికి లొంగిపోండి. దేవునికి లొంగిపోయి కంప్లీట్గా ఆయన్ని ట్రస్ట్ చేయండి. ఒకవేళ నేను దేవుని చేతిలోనే ఉన్నాను, నేను కొట్టబడుతున్నాను, త్రొక్కబడుతున్నాను, కాల్చబడుతున్నాను అనే పరిస్థితిలో ఉన్నారేమో, అయితే మనం దేవుణ్ణి కనిపెట్టు చాలా ట్రస్ట్తో ఓర్పుగా ఉందామండి. నిజంగా ఆయన యందు మన నమ్మిక ఉంచినప్పుడు మనం సిగ్గుపడమండి. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది ఆయనకు నీతిగా ఎంచబడును. Just trust God and his process. ఈ చిన్ని మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.